ప్రపంచ వారసత్వ సంపద రామప్ప ఆలయం సమీపంలో ఓపెన్ కాస్ట్ గనుల ఏర్పాటును BRS ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోదని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తేల్చి చెప్పారు. సోమవారం రామలింగేశ్వర స్వామిని కవిత దర్శించుకున్నారు. 2012లో రామప్ప ఆలయానికి 5 కిలోమీటర్ల దూరంలో ఓపెన్ కాస్ట్ మైన్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తే అప్పుడు ఉద్యమ నాయకుడిగా KCR ఆ ప్రయత్నాన్ని అడ్డుకున్నారని గుర్తు చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మళ్లీ బొగ్గు తవ్వకాలకు ప్రయత్నిస్తోందన్న కవిత యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప ఆలయంపై రేవంత్ సర్కారు చిత్తశుద్ధి ఏపాటితో తేలిపోతుందన్నారు. ముఖ్యమంత్రికి, మంత్రి సీతక్కకు అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ రాష్ట్ర ప్రజలపై లేదని ఎమ్మెల్సీ కవిత విమర్శించారు.
యునెస్కోలో మనం పెట్టించుకోవడం జరిగింది BRS హయాంలో. అదేవిధంగా 2012లో ఇక్కడ ఓపెన్ కాస్ట్ మైన్ తీసుకొస్తామంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో KCR గారు ఆపడం జరిగింది. ఓ పక్క యుద్ధ వాతావరణం ఉంటే ముఖ్యమంత్రి గారికి సీతక్క గారికి అందాల పోటీ మీద శ్రద్ధ తప్పితే ఇంకొక శ్రద్ధ లేదు. ఆడ యుద్ధం ముగియక ముందే సీఎం గారు వెళ్లి అందాల పోటీలో పాల్గొనడం, సీతక్క గారు రామప్పను మీద మీద డెకరేషన్ చేయడం, అంతకుముందు KCR గారి హయాంలో స్టార్ట్ అయ్యి ఆగిపోయిన పనులు చాలా ఉన్నాయి ఇక్కడ. వాటి మీదనేమో సంవత్సరంన్నరగా శ్రద్ధ లేదు. ఇవాళ మాత్రం అందాల పోటీలు అనగానే వచ్చి పై పై మెరుగులు దిద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.